సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి కలం యొక్క వాడి తెలిపే అంత గొప్పవాణ్ణి కాదు, కానీ ఇదో చిన్న ప్రయత్నం. ఎంతో అర్థవంతమైన పదాలు పాట రూపంలో వివరించగల సత్తా ఆయన తర్వాతే ఎవరిదైనా. ఆయన కలం గొప్పతనం తెలిపే ఈ చిన్న లైన్స్ మీకోసం. ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా? ప్రేమంటే ఏమంటే చెప్పేసే మాటుంటే ఆ మాటకు తెలిసేనా ప్రేమంటే? ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియాలా, గానం పుట్టుక గాత్రం చూడాలా. ఏమిటండి ఆ పదజాలం? ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియాల, గానం పుట్టుక గాత్రం చూడాల. ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? తల్లి కడుపులో ప్రాణం ఎప్పుడు మొదలైందో ఎలా చెప్తామండి? అలాగే ప్రేమ కూడా ఏ క్షణాన్ని చిగురిస్తుందో ఎవరూ చెప్పలేము. ప్రేమంటే ఏమంటే చెప్పేసే మాటుంటే ఆ మాటకి తెలిసేనా ప్రేమంటే? ప్రేమ అనే పదాన్ని ఒకరు డిఫైన్ చేయగలరా అండి? ఇవన్నీ ఇంతటి చక్కని పదాలు పాటలో సమకూర్చటం సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి పాదాభివందనాలు, ధన్యవాదాలు.